ఇవంతా చేసినా పోయిన ప్రాణం మనకు తిరిగి రాదు. ఇంకో రెండోది చాలా పెద్ద ఆస్పెక్ట్ మనం మర్చిపోయాం. రోడ్ యాక్సిడెంట్లో ప్రాణం పోవడం ఒకటే కాదు, జీవచ్ఛవంలో పడిపోవడం, కాళ్ళు చేతిలో పోవడం, ఇది ఇంకా దారుణం. ఇది చాలా దుస్థితి. ఎవరికైనా సరే, ఎంత కుటుంబ సభ్యులైనా సరే, పిల్లలైనా సరే, ఎవరైనా సరే, ఒక కాళ్ళు ఇరిగిపోయి మూలబడి రోజు బాత్రూమ్ తీసుకెళ్తే నెల బాగుంటుంది, 2 నెలలు బాగుంటుంది, మూడో నెల వస్తాయి కదా, నాన్న వాసన వస్తుంది, నాన్న స్నానం చేయట్లేదు, నాన్నని బాత్రూమ్ తీసుకెళ్ళాలి. ప్రేమకి కొంత లిమిట్ ఉంది. బాన్సువాడలో రీసెంట్గా పోయిన సంవత్సరం 2 కేసులు అయినాయి. తల్లి కొంచెం నడవలేని పరిస్థితి, ఆస్తి మంచిగా ఉంది, అంటే నాన్న సంపాదించి పెట్టిండు, అమ్మ పేరు మీద ఆస్తి ఉంది. పిల్లోడు చూసిండు, 2 సంవత్సరాలు చూసిండు, సాధిండు, పోతుంది అంటే పోవట్లేదు, అన్నీ క్లీన్ చేయాల్సి వస్తుంది. ఏం చేయాలని చెప్పేసి అమ్మ నీకు మంజీరా డ్యామ్ చూపిస్తాను తీసుకుపోయిండు, కాళ్ళు ఎత్తి లోపలేసిండు కన్న కొడుకు. ఒక పాయింట్ తర్వాత మనం హెల్తీగా లేకపోతే పిల్లలకు కూడా బరువైపోతాం. ఎప్పుడైనా ప్రేమ పైనుంచి కిందకుంటుంది కానీ అంతే ఇంటెన్సిటీ తోటి కింద నుంచి పైకి ఉండదు. ఒక తల్లి పిల్లవాడిని ప్రేమించేంత గొప్పగా పిల్లవాడు తల్లిని ప్రేమించకపోవచ్చు, వాడు వాడు పిల్లవాడిని ప్రేమిస్తాడు అంతకన్నా ఎక్కువ, కానీ అదే ప్రేమ పైకి ఉండదు. ఇదే ఇంకో తండ్రి కూడా రోజు ఏది హెల్త్ చూసుకోవాలి, అక్కడే బాత్రూమ్ చేస్తాడు ఇంట్లో, రోజు క్లీన్ చేయాలి. కొడుకు చూశాడు చూశాడు చూశాడు, వాసన వచ్చింది, చెప్తున్నాడు అతను ఇంట్రాగేషన్ చెప్తున్నాడు, బాత్రూమ్ చేస్తాడు సార్, ఏం చేయాలి, ఎంతకాలం క్లీన్ చేయాలని చెప్పేసి నేలకే తండ్రిని చంపిన కొడుకులు ఉన్నారు. సో మనకేమన్నా అయిపోయి మన పిల్లలకు బర్డన్ అయితే ఫస్ట్ మనం తట్టుకోలేము, అండ్ వాళ్ళు అలాంటి చేసిందనుకో అది ఇంకా దారుణంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒక ఆస్పెక్ట్. అండ్ ఇంకోటి, మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే, అరే అర్జెంట్ పని, అమ్మ పిలుస్తుంది, నాన్న పిలుస్తుంది, అర్జెంట్ పని, ఆఫీస్లో పని, ఉరుకులాట పరుగులాట. మనకు అంతా మంచిగా ఉన్నప్పుడు అంతా బాగానే ఉంటుంది. ఒక్కసారి కానీ ఆరోగ్యము మనల్ని పండబెడితే మాత్రము ఆరోగ్యం తప్ప ఇంకేది గుర్తురాదు. ఆరోగ్యం ఒక్కటే గుర్తొస్తుంది, ఇంకేది గుర్తురాదు. ఒక్కసారి ఆరోగ్యం కానీ దెబ్బ కొట్టిందనుకో, మనం చూసారు మీరు, ఆరోగ్యానికి ప్రకృతికి ఒక సమాంతరత ఉంది.